వినాయక చవితి అందరికీ శుభాకాంక్షలు. సుబ్రహ్మణ్య గారు ఇటువంటి కార్యక్రమం ఆయనకు మనసులో కలిగించడం ఆ దేవుడు చాలా మంచిది అని చెప్పేసి మేము చాలా మనస్ఫూర్తిగా ఆయనను అభినందిస్తున్నాము. ప్రజలకు ఈ విధంగా మట్టి విగ్రహాలు ఇవ్వడం అనేది చాలా ఆ, సంప్రదాయంగా బాగా మంచి ఆలోచన చేశాడని చెప్పేసి మేము ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాము.
అండి అడ్వాన్స్డ్గా. ఎందుకంటే ఈ మనం ఈ మట్టి విగ్రహాలు మనం ఏర్పాటు చేయడం వలన ఈ తరము కానీ వచ్చే తరం కానీ అందరికీ ఈ మట్టి విగ్రహాల వలన ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వాటి ఎట్లుంటుంది, ఇట్లయితే ఎట్లా ఉంటుంది, మన పర్యావరణాన్ని మనమే పరిరక్షించుకున్నాం అట్లా అవుతాము. ప్లస్ మనము మన దేశంలో ఎట్లా విశిష్టతగా చేసుకుంటున్నామో విదేశీ సంస్కృతిని వదిలి ఇలాగే ఉండాలని, ఇలాగే చేసుకుంటామని అనుకుంటున్నాను, అట్లాగే జరగాలనుకుంటున్నాను. ఈ ప్రోగ్రాం మనకి ఇంత చేసుకోవాలని అనిపించడానికి కూడా బచ్చు బాలకృష్ణ గారు, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శివ గారు, మనకు ముఖ్యమైన మిత్రులు, మనకు చిన్ననాటి నుంచి మిత్రులు సీనయ్య గారు, వీళ్ళందరూ ఎంతో దోహదపడినారు. వీళ్ళ మంచి చెడ్డలు మనకు చెప్తూ ఉండడం వలన మనం ఇట్లాంటివి చేస్తే పది చోట్ల మన భవిష్యత్తు తరాలు పిల్లలు కూడా ఇదే నేర్చుకొని మన సంస్కృతిని దేశ విదేశాలకు కూడా అక్కడ మన దేశంలో తగ్గిపోతుంది కానీ విదేశాల్లో మన సంస్కృతి పెరుగుతుంది. దీన్ని కంటిన్యూగా చేసుకొని మన పిల్లలకు మనం నేర్పుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మనకు తోచిన విధంగా మన ఈ చిన్న ప్రోగ్రాం చేయబడింది.
ఈ సంవత్సరం కూడా పర్యావరణానికి మంచి జరిగే మట్టి విగ్రహాలని వాడాలనేసి మన భవనాశి సుబ్రహ్మణ్యం ఆ, ఆ, దానికి ఏమైనా చేద్దాము అంటే మనము రోటరీ తరపున ఒక వెయ్యి విగ్రహాలు తెప్పించాము. దాంతోపాటు ఈయనకు ఒక వంద విగ్రహాలు తెప్పించి ఇచ్చాము. అతను అందరికీ ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడితే మన పర్యావరణానికి ఎంత చెడు జరుగుతుందో తెలుసుకొని ఆ, అవగాహన కల్పించడం కోసము ఆ, అందరికీ మట్టి విగ్రహాలే పంపిణీ చేస్తా ఉన్నాడండి. ఈ కార్యక్రమం విజయవంతంగా జరగాలని ఇతను సుబ్రహ్మణ్యం మళ్ళీ మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
భవనాశి సుబ్రహ్మణ్యం గారు ఈ మట్టి విగ్రహాలు డొనేట్ చేయాలని సంకల్పించి రోటరీ క్లబ్ వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా సమాజానికి ఉపయోగపడేటివి చేయాలని సుబ్రహ్మణ్యం గారిని కోరుతా ఉన్నాం. దీనితో పాటు ఈ అవేర్నెస్ అనేది మన ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ద్వారా మన పర్యావరణానికి ఇబ్బంది జరుగుతూ ఉంది. మట్టి విగ్రహాలు ద్వారానే మనం వినాయక చవితి జరుపుకోవాలని చెప్పేసి ఆలోచించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం.